ఏపీ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు భవానీపురం ఎన్డీఏ కార్యాలయంలో జనసేన ఆంధ్ర జోన్ కన్వీనర్ బాడిత శంకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఏపీ ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షులు, జనసేన నాయకులు పెనుగొండ సుబ్బారాయుడు, పశ్చిమ ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధరు కూటమి నేతలతో కలిసి కేక్ కట్ చేశారు. స్థానిక మహిళలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాడి శంకర్ మీడియాతో మాట్లాడుతూ రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రజల సమస్యలే తన సమస్యలుగా ప్రజాసేవే పరమావధిగా భావించి రాజకీయాల్లో సేవలు అందిస్తున్నారని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వాన్ని ధీటుగా ఎదుర్కొని జనసేన పార్టీని బలోపేతం చేయడంలో పవన్ చూపిన పట్టుదల అభినందనీయమన్నారు. పవన్ కళ్యాణ్ తోనే చివరి వరకు రాజకీయ ప్రయాణం కొనసాగిస్తామని, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని జనసేన పార్టీ ఆంధ్ర జోన్ కన్వీనర్ బాడి శంకర్ తెలిపారు. ఏపీ ఆర్యవైశ్య మహాసభ గౌరవాధ్యక్షులు, జనసేన నాయకులు పెనుగొండ సుబ్బారాయుడు మాట్లాడుతూ ప్రజల మనిషిగా, సమాజ శ్రేయాభిలాషిగా జనహితాన్ని కోరుకునే పవన్ నిండు నూరేళ్లు ఆరోగ్య ఆనందాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ అబ్దుల్ ఖాదర్, మంతాపురం రాజేష్, కోరాకుల సురేష్, సమ్మెట రాజానాయుడు, దుర్బేసుల హుసేన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా వారికి హ్యాపీ బర్త్డే చెప్పుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు మీరు నుండు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తూ, మీరు అలాగే ఈ ప్రజా జీవితంలో ప్రజలకి మంచి సేవ చేయాలని ఒక మంచి సంకల్పంతో ఈ రాజకీయాల్లోకి వచ్చి సక్సెస్ అయ్యి మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ చేయలేని పని కూడా ఈ రాష్ట్రంలో నేనున్నానని చేస్తున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరి జనసేన పార్టీ దినదిన అభివృద్ధి చెంది ఈ రాష్ట్రంలోనే, ఈ దేశంలోనే ఏక ఛత్రాధిపతిగా ఏల ఏలుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ దేశంలో ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటారని, ప్రజలకి అందుబాటులో ఉంటే సాధించింది ఏదీ లేదని కూడా మీ అభిమానులుగా, మీ జనసేన పార్టీ ఆంధ్ర జోన్ కన్వీనర్గా నా నేను ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు వెంట ఉంటూ మీరు అదో శిఖరాలు అధోరించాలని, ఎప్పుడు కూడా మనం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు కాబట్టి మీరు ఎప్పుడు ఎప్పటికైనా ఈ దేశంలో అగ్రస్థానంలో ఉంటారని కూడా ఆ భగవంతుని కోరుకుంటూ, మీ అందరికీ, ఇక్కడికి వచ్చిన వారు అందరికీ, మహిళలకి అందరికీ కూడా చీరలు పంపిణీ చేస్తూ, దుట్ల దుప్పట్లు పంపిణీ చేస్తూ, అందరికీ కూడా మిఠాయి పంచి వారికి మా పవన్ కళ్యాణ్ గారి తరఫున ఆర్థిక సాయం చిన్న ఊతనిచ్చి అందరికీ కూడా అందుబాటులో ఉంటూ మీరందరికీ కూడా మీరందరికీ వచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపి సెలవు తీసుకుంటున్నాం. చెప్పండి.
అన్న అన్న బ్యాక్ పెట్టు నవీన్, కొంచెం బ్యాక్ రా.
అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు పెద్దలు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగవ పుట్టినరోజు వేడుకలు జరుగు జరుగు అనేది అందరికి కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మరి ఇక్కడ ఈ భవానీపురము ఎన్డీఏ పార్టీ ఆఫీస్లో ఈ వేడుకలు జరుగుతున్నవి. ఈ సందర్భంగా మనం పేద ప్రజలకి శారీస్ అట్లనే బెడ్షీట్స్ కూడా పంచడం జరుగుతున్నది. అలానే పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి ఎన్నో దాదాపుగా పదకొండు సంవత్సరాల నుంచి పార్టీకి ఎంతో కష్టపడి ఈ స్థితికి వచ్చారు. అలానే వారి యొక్క జీవితాన్ని మనం ఎంతో నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎంత ఓడిపోతే అంత పైకి మనము వస్తామని చెప్పి వారి గురించి మనం ఎంతో నేర్చుకోవాలి. ఇప్పుడు కూడా ఎంతో కష్టపడి ఈ స్థాయికి వారు రావడం జరిగింది. మరి వారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ఎంతో అభివృద్ధి చెందుతుంది.
Like, subscribe and press the bell icon for new updates.